హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అసలు ఏంటా అనుకుంటున్నారా? మా వ్యాపారం గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నామండి. అసలు ఏ వ్యాపారం చేస్తున్నాం అనుకుంటున్నారు? మాది కూరగాయల వ్యాపారం. అసలు ఏ వ్యాపారం చేయాలని ఆలోచిస్తూ ఉండగా మా వారు మాకైతే ఒక చిన్న ఆలోచన వచ్చిందండి. అసలు వే సెట్ చేసాం, అసలు ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందా అని. మా బడ్జెట్లో ఏదో ఒక వ్యాపారం చూస్తే బాగుండు, దొరికితే బాగుండు అనుకుంటున్నాం. అంతలో మాకు కూరగాయల వ్యాపారం అయితే బెస్ట్ ఏమో అనిపించింది. కానీ అందులో అయితే మాకు ఏ ఎక్స్పీరియన్స్ లేదండి, ఏం తెలియదు, ఎలా తేవాలో తెలియదు, ఎలా అమ్మాలో తెలియదు, అసలు ఏం చేయాలో ఏం తెలియదు, జీరో నాలెడ్జ్ అండి. కానీ చేయాలని, ఏదో ఒక వ్యాపారం చేయాలని మాత్రం ఇంట్రెస్ట్ ఉంది. బాగా సెట్ చేసాం. ఈ వ్యాపారమే బెస్ట్ ఏమో అనిపించిందండి. కూరగాయల వ్యాపారం అయితే స్టార్ట్ చేసేసాం. ఈ వ్యాపారం మా వారు ఒక్కళ్ళే చేస్తారండి. మా వారికి హెల్పింగ్గా నేను వెళ్తాను. అసలు వ్యాపారం ఎలా ఉంటుందో తెలియకుండా మనిషిని పెట్టలేం కదండి, అందుకే మా వారికి హెల్ప్ చేస్తాను. మా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను కూడా మా పాయింట్ దగ్గరికి వెళ్తానండి. మేమిద్దరం కలిసి బిజినెస్ చేస్తాం. మా బిజినెస్లో ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ ఆశ్చర్యంగా మా బిజినెస్ అయితే చాలా బాగుంటుందండి. మమ్మల్ని అయితే ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు కస్టమర్లు. కానీ మేమైతే ఫ్రెష్ క్వాలిటీ కూరగాయలు తెస్తారండి మా వారు. ఫ్రెష్నెస్ని బాగా ఇష్టపడతారు. తాజాగా కూరగాయలు తీసుకొస్తారు. తక్కువ ధరలకే కూరగాయలు ఇక్కడ మేము సేల్ చేస్తూ ఉంటామండి. తక్కువ మార్జిన్ చూసుకొని కూరగాయలు మొత్తం అమ్మేస్తామండి. పది కేజీలతో మొదలైందండి మా వ్యాపారం. అంచెలంచెలుగా ఎదుగుతుంది. మేము త్రీ మంత్స్ మాత్రమే అండి కూరగాయలు వ్యాపారం మొదలుపెట్టి. చూడండి, ఆల్రెడీ మా బండి అయితే మా ఆయన నాలుగు గంటలకే లేచి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు మొత్తం లోడ్ చేసుకొని ఆల్రెడీ మా పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాడు. చూడండి, మా కూరగాయలు మొత్తం దించేసామండి. ఒక రో ప్రకారం మొత్తం దించేసాము. పట్టయితే పరిచేసుకున్నామండి. ఇంకా మా మామయ్య గారు అయితే బండిలో ఎక్కేశాడు. ఇవండి ట్రబ్బులు చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి. అయితే మేము విజయవాడలో మా వారు తీసుకొచ్చారండి. మా పొలం పొలం నిమిత్తం ఈ టబ్బులు తీసుకొచ్చాడు. కానీ మాకు ఇవి ఇలా యూజ్ అయినాయండి. టబ్బులు వరుస ప్రకారం మొత్తం పేర్చేసామండి. అయితే టమాటా ట్రేలు మొత్తం ఒక సైడ్ ఉన్నాయండి. టమాటాలు ఒక ట్రే తీసేసి మా వారు ఒక ట్రబ్లో నింపేశాడు. నెక్స్ట్ వంకాయలు చూడండి, ఒక్కొక్కటిగా అట్లాగా ఫిల్ చేస్తూ ఉంటామండి. ఆ వంకాయలు ఒక హాఫ్ పోసాడు, మిగతా మొత్తం ఒక సైడ్ పెట్టేస్తాడండి. అట్లా ఎన్ని రకాల ఐటమ్స్ తెచ్చామో అన్ని రకాల ఐటమ్స్ ఒక్కొక్క టబ్బులో ఒక్కొక్క ఒక్కొక్క ట్రబ్బులో ఒక్కొక్క ఐటెం నింపేస్తామండి. చూడండి, మా వారైతే ఆలు ఫస్ట్ ఒక హాఫ్ ట్రేలో పోసేసి ఆ ట్రే తీసుకెళ్ళి ఆ ట్రబ్లో పోస్తాడండి. ఎందుకంటే ఆ ఫిఫ్టీ కేజీస్ ఉంటుందండి ఆ బస్తా. ఆ బస్తాని మొత్తాన్ని లేపి ఆ ట్రబ్లో పోయడం అంటే చాలా కష్టం అండి. అందుకే ఆ ట్రేలో పోసేసుకొని ఆ ట్రబ్లో పోసేస్తామండి. అలా మొత్తాన్ని నింపేస్తూ ఉంటాము. కూరగాయలు మొత్తం అట్లా ఫిల్ చేస్తామండి. ప్రతిరోజు మాకు ఇదే డ్యూటీ అండి. ఆల్రెడీ చూడండి, మేము పెట్టి మేము పెట్టడమే ఆలస్యం అండి, కస్టమర్లు అయితే వచ్చేస్తూ ఉంటారు. మా బిజినెస్ అయితే ఇక్కడ చా ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ చాలా బాగుంటుందండి. మా వారైతే చూడండి టాటా మా బండి ఎక్కేసి మిగిలిన పట్టలు అలాంటివి కూడా తీసేస్తున్నాడు. ఆ పట్టలు ఎందుకు తీస్తున్నాడంటే మిరపకాయలు కింద పోసేద్దామని ఒక ఆలోచన. ట్రబ్బులు అయితే అన్ని ఐటమ్స్ పట్ట పట్టట్లేదండి, అందుకే మిర్చి కింద పోసేస్తే బాగుండిద్దేమో అనుకొని ఆ పట్టలు మొత్తం కిందేశాడు. కానీ మళ్ళీ డస్ట్ అవుతుందేమో, ఇంకా మిగిలిన కూరగాయలు ఎలా పెట్టాలా అని చెప్పి అంతతో ఆపేసి ఆ బస్తానైతే అట్లా అడ్డుగా హోల్ పెట్టేశాడండి. చూడండి పచ్చిమిరకాయలు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అలాగే బీరకాయలు కూడా కట్ చేశాడండి. ఆల్రెడీ నేనైతే వ్యాపారం కూడా స్టార్ట్ చేసేసానండి. కస్టమర్లు వస్తూ ఉంటారు కదా, వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ చేయటం కరెక్ట్ కాదు కదండి. నా నేను అయితే వ్యాపారం చేస్తూ మొదలుపెట్టి చేసేస్తూ ఉంటాను. మా వాళ్ళైతే వాళ్ళు ఆ కూరగాయలు సర్దేస్తూ ఉన్నారండి. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, నా పనిలో నేను ఉన్నానండి. కస్టమర్లు ఎక్కువసేపు వెయిట్ చేయించకూడదు కదండి, అందుకని చెప్పేసి నేను వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ఇచ్చి పంపించేస్తూ ఉంటాను. మేము ఎప్పుడు పెట్టినా అంతేనండి, పెట్టడం మాదే లేటు అంతే. చూడండి అన్నీ రో ప్రకారం వాళ్ళు పేరు చేస్తున్నారు. కట్ మేము పెట్టడమే లేటు, కానీ అందరైతే కస్టమర్లు మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తారండి. పోసిని పోసినట్టుగా అందరూ వేరేసుకుంటూ ఉన్నారు. నేను కూడా వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నానండి. మా వ్యాపారం అయితే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి అందరు అన్ని ట్రబ్బుల్లో ఏరేసుకొని తెచ్చుకొని కాటాలు వేసుకుంటున్నారు. చూడండి మా వారైతే మా బండి ఎక్కేసి, మేమైతే ఇది వ్యాప్ ఛానల్లో వీడియోస్ తీయటం ఇప్పుడే మొదలు, కానీ మేము బిజినెస్ అయితే ఆల్రెడీ త్రీ మంత్స్ అవుతుందండి స్టార్ట్ అయ్యి. ఆల్రెడీ ముందు రోజు కాసిన కూసిన మిగిలిన కూరగాయలు కూడా దించేస్తున్నాం. ఎందుకంటే ఈ ట్రైల్ కూడా దించేసి మా బండి తీసుకెళ్ళి కొంచెం ముందు పెడతామండి. ఎందుకంటే కస్టమర్లు బైక్ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ అవసరం అండి. మా బైక్ అక్కడ, మా టాటా ఏస్ అక్కడ ఉంటే బైకులు పెట్టడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి మిగిలిన సామాను కూడా సరుకు కూడా మొత్తం దించేసి మా బండి తీసుకెళ్ళి కొంచెం ముందు పెట్టేస్తామండి. అప్పుడు ఎవరికి ఇబ్బంది లేకుండా బండ్లు ఒక సైడ్ పెట్టేసుకొని ప్రశాంతంగా కూరగాయలు తీసుకోవచ్చు అని చెప్పి అలా చేస్తామండి. నేనైతే చూడండి కూరగాయలు ఇచ్చేస్తూ ఉన్నాను. పచ్చిమిరకాయలు అయితే భలే కలర్ఫుల్గా ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు మేము తెచ్చే ప్రతి కూరగాయ క్వాలిటీగానే ఉంటుందండి. ఎందుకంటే ఫ్రెష్ని ఇక్కడ చాలా ఇష్టపడతారు. ఫ్రెష్గా ఉండడం వల్లనే మా దగ్గర ఎక్కువ సేల్స్ ఉంటుందండి. అన్ని రకాల కూరగాయలు తీసుకొస్తామండి. మాది చిన్న సైజు మినీ మార్కెట్ అనుకోవచ్చు. ఆల్ వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. మినిమం ఒక twenty three twenty four items దాకా మేము పెడతామండి. అన్ని కూరగాయలు మార్కెట్లోనే కాదండి, కొన్ని రైతువారీ సరుకు కూడా మాకు వస్తుంది. మా చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా కూరగాయలు పండించుంటే ఆ రైతులు మమ్మల్ని కలుస్తారు. మా దగ్గర పలానా పంట ఉంది, మీకు ఏమైనా కావాలా అని అడిగినప్పుడు మేము ఖచ్చితంగా తీసుకురమ్మంటామండి. ఎందుకంటే వాళ్ళు అప్పటికప్పుడు కోసుకొని వస్తారండి ఆ పంటని, కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటాయి చూడటానికి. అందుకని చెప్పి మేము తీసుకుంటామండి ఖచ్చితంగా. మాకు దోసకాయలు, వంకాయలు, బెండకాయలు అవి రైతువారీ వస్తాయండి. ఎందుకంటే మార్కెట్లో తీసుకుంటే కాస్తో కూస్తో ట్రావెలింగ్ ఉండిద్ది కాబట్టి కొంచెం నలిగొస్తాయని మా ఒపీనియన్. మనకు దొరకనివి అయితే తప్పదనుకోండి, దొరికేవే కాబట్టి, దొరుకుతున్నాయి కాబట్టి తీసుకుంటే తప్పులేదు. అదిగాక వాళ్ళకు కూడా, రైతులకు కూడా కొంచెం మేము ఫేవర్ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మార్కెట్కి వెళ్తే కాస్త కూస్తో కమిషన్ ఉంటుంది, ఖర్చులు ఉంటాయండి. అదే మా దగ్గర వేస్తే మేమైతే మార్కెట్ రేట్ ధర వాళ్ళకి చెల్లిస్తామండి. అప్పుడు వాళ్ళకి కూడా కొంచెం ఫేవర్ అవుతుందని మా ఒపీనియన్. అదిగాక మాకు కూడా ఫ్రెష్గా దొరుకుతుంది ఐటెం అని అలా చేస్తామండి. ఆ ఐటెం మొత్తం అయితే ప్రతిరోజు ఇలా సర్దుకుంటాం. కష్టమే కానీ తప్పదు. ప్రతిరోజు లోడ్ చేస్తాం, సాయంత్రం అయ్యేసరికి లోడ్ చేయాలి మళ్ళీ ఎంటీ మొత్తం. ఈ బొచ్చలు అయితే భలే ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు ఈ కూరగాయలు మొత్తం ఎలా సర్దాలా అనుకున్నాం ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు. ఈ ఒక్కొక్క ఆలోచన వచ్చింది, ఈ బొచ్చలు తీసుకొచ్చి ఇందులో పోస్తే బాగుండేమో అనుకుని ఈ బొచ్చలు అయితే తీసుకొచ్చి పెట్టేసామండి. అసలు భలే కలర్ఫుల్గా కనపడుతుంది అండి కూరగాయలు మొత్తం బొచ్చలో పోయటం వల్ల. కస్టమర్లు అయితే స్టార్ట్ అయిపోయారు. ఇంకా తినడానికి కూడా రెస్ట్ లేకుండా కస్టమర్లు వస్తూ ఉంటారండి. మా వ్యాపారం అయితే డల్ అస్సలు డల్గా ఉండదండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు జనం వస్తూనే ఉంటారు. ఆ టమాటాలు అయితే ట్రేలో ఒక పక్కన పెట్టేసాము. ఆల్ వెరైటీస్ మొత్తం సర్దేసామండి. ఇంకా కాసిన కూసిన ఏమన్నా సరుకు రావాల్సి ఉంటే ఈ మొత్తం సర్దేసి నాకు మా వారు వెళ్ళి మిగతావి కూడా తీసుకొస్తారండి. తీసుకొస్తే ఇంకా అప్పటి నుంచి ఇంకా సాయంత్రం దాకా మేము అమ్మేస్తాము. ఇక సాయంత్రం అయిందనుకోండి, ఇంకా అందరూ ఇంటికి డ్యూటీల నుండి ఇంటికి వెళ్తారు కదండి, ఇంకా మా దగ్గర ఆగేసి కూరగాయలు తీసుకుంటారు. చాలామంది ఉన్నారు చూడండి. ఎంతమంది ఉన్నా కూడా లేట్ అవుతుందేమో అని ఒక్కళ్ళు కూడా ఆలోచించి వెనక్కి వెళ్ళరండి. కొంతసేపు వెయిట్ చేసైనా మా దగ్గర కూరగాయలు తీసుకొని వెళ్తారు. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తారండి, మమ్మల్ని ఎంతగానో ఇక్కడ కస్టమర్లు సపోర్ట్ చేస్తారండి. చూడండి ఎన్ని బైకులు ఉన్నాయో, ఎంతమంది జనం ఉన్నారు. అందరూ ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చక్కగా తీసుకుంటారండి. తీసుకొని నీట్ వెళ్తారు. మమ్మల్ని అయితే మాకైతే చాలా సంతోషంగా ఉందండి ఇట్లా చూస్తూ ఉంటే. మాకు ఇట్లా ఇట్లా జరుగుతుందని అసలు ఎప్పుడు అనుకోలేదు. కానీ మా వ్యాపారం అయితే చాలా బాగుంది. చూడండి సరుకు అయితే ఉదయం ఎంత సరుకు తీసుకొచ్చామో చూశారు కదా. ఇప్పుడు చూడండి దాదాపు ఆల్మోస్ట్ అన్నీ ఖాళీ అయినండి, కాస్త కోస్త మిగిలినాయి అంతే. దాదాపు ఎంటీ అండి మొత్తం. మా మామయ్య గారు అయితే పొద్దుటి నుంచి నుంచొని నుంచొని ఇచ్చి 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 ఇక సాలిపోయి కూర్చున్నాడండి. మా వారైతే బండి తీసుకొచ్చి లైన్లో పెట్టేశాడు. ఇంక ఇప్పుడు ఇవి మొత్తం బండిలో వేసేసుకోవాలి. బా తప్పదు కానీ మొత్తం వేసేసుకుంటామండి. ప్రతిరోజు ఇలా సెట్ చేసుకుంటాం, ప్రతిరోజు మళ్ళీ తీసేసుకుంటామండి. చూడండి మా కా మా వారు కాటా కూడా భలే పెట్టారు. ఇక బండి అయితే లైన్లోకి వచ్చేసింది కాబట్టి బండిలో మొత్తం సర్దేసుకుని ఇంటికి వచ్చేసాం. ఇంకా చూడండి మా చిన్నబాబు ఆడైతే వచ్చినాక మేము ఇప్పుడు దాకా సాలిపోయి వచ్చాం కదండి. మేము ఫ్రెష్ అయ్యేలోపు వాడు ఆ డబ్బులు మొత్తం తీసి కౌంట్ చేస్తాడు. కౌంట్ చేసేసి నీట్గా వాళ్ళ డాడీకి వచ్చిన తర్వాత ఈ ఎంత వచ్చినాయో ఎంత ఖర్చు అయిందో మొత్తం వాడు చెప్తాడండి. వాళ్ళకి కూడా బాధ్యత తెలియాలి కాబట్టి మేము కూడా వాళ్ళకి మా కష్టం తెలియాలి కాబట్టి వాళ్ళకి కూడా చెప్తామండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye, thank you.